హాయ్ అండి, welcome to Amma Manasu. ఈరోజు వీడియో అయితే దసరా నవరాత్రుల్లో రెండవ రోజు శుక్రవారం అండి. శుక్రవారం నేను వాకిట్లో ముగ్గు వేసుకొని గడపలకి పసుపు రాసుకొని పూజ చేసుకునే వీడియో అయితే పెడుతూ ఉంటాను కదా, అదే అనమాట ఈ వీడియో. దసరా నవరాత్రుల్లో రెండవ రోజు కూడా ఇంట్లో పూజ చేసేసుకుని మేము శ్రీపీఠం కుంకుమ పూజకి అయితే వెళ్ళామండి. అయితే శ్రీపీఠానికి వెళ్ళే ముందు నేను ఇంట్లో చేసుకున్న పూజ అయితే ఇప్పుడు చూపిస్తున్నానండి. మొదటిసారిగా నేను కామాక్షి దీపం పెట్టుకున్నానండి శుక్రవారం దసరా నవరాత్రుల్లోని. కామాక్షి దీపం పెట్టుకోవడానికి ఆనవాయితీ, ఆచారం అలాంటివి ఏమీ ఉండవు, పెట్టుకుంటే మంచిదే అని అంటున్నారని చెప్పి నేనైతే కొనుక్కున్నానండి. రాఖీ పండక్కి మా చిన్నాన్నగారు అబ్బాయి రాఖీ కట్టినందుకు ఇచ్చాడనమాట డబ్బులు. ఆ డబ్బులతో నేను కామాక్షి దీపాన్ని కొనుక్కొని పెట్టుకున్నానండి. ప్రసాదంగా అయితే గోధుమ రవ్వ ప్రసాదం చేశానండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని తర్వాత మేము కుంకుమ పూజకి శ్రీపీఠం వెళ్ళాము. అయితే రెండో రోజు శ్రీపీఠంలో ఒక్కొక్కరిని మూడేసి పసుపు కొమ్ములు తీసుకురమ్మని చెప్పారండి. మా మరదలు నేను కూడా ఒక 20 రూపీస్ పెట్టి పసుపు కొమ్ములు కొని తీసుకెళ్ళి ఇచ్చామన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే మేము లోపలికి వచ్చేసాం కదా. ఇక్కడ సేవ చేసే వాళ్ళందరూ కూడా లైన్లో నిలబడి వెళ్ళే వాళ్ళని లైన్లో పంపిస్తూ వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా కుంకుమ ఇచ్చి లైన్లో కూర్చోబెడుతున్నారనమాట. కుంకుమార్చన అయితే 10 గంటలకి స్టార్ట్ అవుతుందండి. అప్పుడే స్వామీజీ 10 గంటలకి వస్తారు కరెక్ట్గాని. ఈలోపు అయితే వచ్చి అందరూ కూర్చున్న వాళ్ళకి సంగీత కచేరీ, ఇంకా అనంతలక్ష్మి గారి ప్రసంగం అయితే 9:30కి అలా పెట్టారనమాట ఈ 10 రోజుల్లోని. అనంతలక్ష్మి గారు అంటే మా టీవీ ధర్మ సందేహాల్లో వచ్చేవారు కదండి, డాక్టర్ అనంతలక్ష్మి గారు ఆవిడనమాట. రెండవ రోజు సాయంత్రం అలంకారం అయితే కనకదుర్గాదేవి అలంకారం అనమాట అండి. ఇప్పుడైతే మేము చేసుకున్న కుంకుమ పూజని వీడియో ఎలా తీసానో అలాగే, అంటే వీడియో అంతా తీయలేదనమాట. కుంకుమ పూజ చేసుకుంటూ ఉంటాం కదా లలిత చదువుతూని, అక్కడక్కడనే వీడియో తీసాము, ఆ వీడియోనే పెడుతున్నాను. రెండవ రోజు మేము చేస్తున్న ఈ శతకోటి కుంకుమార్చన 16 కోట్లకి చేరుకుందండి. రెండవ రోజు కనకదుర్గ అలంకారం అయితే చివరిలో ఫోటో యాడ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. దసరా నవరాత్రుల్లో శ్రీపీఠంలో రెండవ రోజు నేను చేసుకున్న కుంకుమ పూజ వీడియో ఫ్రెండ్స్ ఇది. నచ్చినట్లయితే కనుక చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కాకినాడ శ్రీపీఠంలో పూజ్య శ్రీ పరిపూర్ణానంద స్వామీజీ వారి యొక్క సారథ్యంలో జరుగుతున్నటువంటి అర్చనా కార్యక్రమం ప్రారంభమవుతోంది. ముందుగా డాక్టర్ అనంతలక్ష్మి అమ్మగారిచే అనుగ్రహ భాషణం. సమీపంలో ఉండి వీక్షిస్తున్నామా అన్నంత సర్వాంగ సుందరంగా మీకు దర్శింపచేయడానికి మన శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉంది. కాబట్టి మనమే కాకుండా మన బంధుమిత్రులకు, తోటి వారికి, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి ఈ లైవ్ ద్వారా వారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తరించే విధంగా మనందరం ప్రోత్సహిద్దాం. ఓం శ్రీమాత్రే నమః. వస్తున్నటువంటి భక్తులందరూ కూడా దీక్షావస్థ
విద్యుద్దామసమప్రభాం మృగపతిస్కంధస్థితాం భీషణాం కన్యాభిః కరవాలఖేటవిలసద్ధస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాసిఖేటవిశిఖా.
మీరు ఒక విషయాన్ని గమనించండి. అమ్మవారు ఎప్పుడైనా ఎవరితోనైనా గొడవ పడుతుందా? అమ్మవారు ఎవరైనా తిడుతుందా? అమ్మవారు ఎవరైనా తోస్తుందా? ఎవరైనా నెట్టుతుందా? పరుషమైన పదాలు వాడుతుందా? వచ్చేటప్పుడు కూడా ఎవరినైనా తిట్టుకుంటూ వస్తుందా? వెళ్ళేటప్పుడైనా ఎవరినైనా తిడుతుందా?
ఆది కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. సాయంత్రం పసుపు కొమ్ముల ఓం శ్రీమాత్రే నమః. స్వామీజీ చెప్పినట్టుగా రాబోయే కార్యక్రమాల్లో దుర్గాష్టమి రోజు 64,000 మంది పైచిలుకు భక్తులు.